హాయ్ అండి అందరికీ, welcome to my channel. ఈరోజు వీడియోలో అయితే కుట్టిన బ్లౌజు చూడండి, స్టిచ్చింగ్ ఒకసారి ఇలాగా. ఇది వచ్చేసి పాట్ నెక్, సారీ అండి డబ్బగల్ల స్క్వేర్ నెక్. ఇప్పుడు మీకు చూపిస్తా ఓపెన్ చేసి బ్లౌజు కుట్టిన తర్వాత ఫినిషింగ్ ఎలా ఉందో ఒకసారి చూపిస్తా. ఇలా మనకు ఎక్కడ కూడా చిన్న ముడత కూడా రాలేదు. ఫస్ట్ అయితే ఇలా బ్యాక్ సైడ్ చూడండి, ఇదైతే హెమ్మింగ్ పాట్ నెక్ కాబట్టి డబ్బగల్లా కాబట్టి దీనికైతే హెమ్మింగ్ చేస్తే అక్కడక్కడ క్లాత్ అయితే చాలా సిల్కీగా ఉంది, అందుకే ఇలా చిన్న చిన్న ముడతల్లాగా అయితే వచ్చింది. ఒకసారి ఐరన్ చేసుకుంటే నీట్గా ఉంటుంది బ్లౌజ్ వచ్చేసి. ఇక్కడ చూడండి హ్యాండ్స్ దగ్గర కూడా మనకి ప్లస్ గుర్తు రెండు సమానంగా ఎలా వచ్చిందో. ఇంకొక హ్యాండ్ కూడా ఇక్కడ చూడండి, ఇది కూడా సేమ్ మనకి ఈక్వల్గా ఇలా రావాలి రెండు. ఫ్రంట్ సైడ్ కూడా ఫ్రంట్ డాట్స్ కూడా మీరు చూడండి, ఉక్స్ పట్టి కాజా పట్టి రెండు ఈక్వల్గా ఇలా ఉండాలి. డాట్స్ క్రాస్ పట్టీలు కూడా ఈ విధంగా. మెయిన్ డాట్ కూడా మనకి షోల్డర్ వైపుకు చూస్తున్నట్టు ఉండాలి. ఇప్పుడు బ్లౌజ్ యొక్క కటింగ్ చూద్దాం. ఇప్పుడు లైనింగ్ అయితే తడిపి ఆరబెట్టుకోవాలి. ఫస్ట్ అయితే హ్యాండ్స్ కట్ చేసుకోవాలి ఈ విధంగా. ఇలా మనకి లైనింగ్ తడిపిన తర్వాత చాలా క్రాస్ అయితే ఉంటుంది కదా, హెచ్చు తగ్గులు క్రాస్ అయితే ఉంటుంది. ఒక ఫస్ట్ అయితే ఒక లైన్ డ్రా చేసుకొని కట్ చేసుకోవాలి స్ట్రైట్గా. ఇలా క్లాత్ని ఇలా స్ట్రైట్గా వేసుకోవాలి. ఫోల్డింగ్స్ కూడా నీట్గా ఇలా చేత్తో అనుకుంటూ ఈ విధంగా ఇలా వీడియో ఫుల్ వరకు చూడండి. మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన డౌట్స్ ఉంటే కూడా కామెంట్ కూడా చేయొచ్చు. కొత్తగా నేర్చుకునే వాళ్ళకైతే బాగా యూజ్ అవుతుంది వీడియో. హ్యాండ్స్కి అయితే ఇలా ఫోర్ టూ ఫోల్డింగ్స్ అయితే చేసుకోవాలి. ఒకే ఒకేసారి మనకి టూ హ్యాండ్స్ కట్ అవుతాయి ఈ విధంగా కట్ చేయడం వలన. ఇది వచ్చేసి మెయిన్ బ్లౌజ్ అండి, మెయిన్ బ్లౌజ్ పీస్. ఇది వచ్చేసి లైనింగు. చూసారు కదా బార్డరు, ఇది మెయిన్ బ్లౌజ్ వచ్చేసి. ఇప్పుడు హ్యాండ్స్ కట్ చేసుకుందాం. ఫస్ట్ అయితే ఒక లైన్ డ్రా చేసుకోవాలి. తర్వాత మనకి బార్డర్ వచ్చింది కాబట్టి తిప్పేస్తే సరిపోతుంది. ఇలా
ఏమైంది?
ఇలా షోల్డర్ నుండి ఇలా స్ట్రైట్గా హ్యాండ్ యొక్క పొడవు అయితే ఇలా మార్కింగ్ చేసుకోవాలి ఈ విధంగా. ఈ రెడ్ కలర్ బ్లౌజ్ కూడా నేను కుట్టిందా అండి, ఫిట్టింగ్ బాగుందని మళ్ళీ మనకే సైజుకు సైజుకి అయితే ఇచ్చారు బ్లౌజు.
చేసి మళ్ళీ మళ్ళీ
ఈ ఒక్క బ్లౌజు చాలా బాగుందని మనకైతే ఫోర్ బ్లౌజెస్ అయితే ఇచ్చారండి.
మళ్ళీ అది రబ్ చేసిందా?
తర్వాత హ్యాండిల్ లూజ్ వచ్చేసి ఫోర్ అండ్ హాఫ్,
ఆ రాసింది కదా ఓ రాసిందా?
ఇలా తర్వాత హ్యాండ్ యొక్క ఆర్మ్ లూజ్ చూసుకోవాలి. ఆర్మ్ లూజ్ వచ్చేసి ఎయిట్ ఇంచెస్, ఎనిమిది నెంబర్తో ఆర్మ్ లూజ్ వస్తే మూడుని పావు తీసుకోవాలి. చంక డౌన్ వచ్చేసి ఇలా మూడుని పావుకి ఒక లైన్ అయితే ఇలా డ్రా చేసుకోవాలి. తర్వాత ఇక్కడ చంక డౌన్ లైన్కి ఇలా క్రాస్గా ఎనిమిది పావుకి ఇలా మార్కింగ్ చేసుకోవాలి. ఇది వచ్చేసి మనకి హ్యాండ్ యొక్క ఫిట్టింగ్ లైన్. అది హ్యాండ్ యొక్క ఫిట్టింగ్ లైన్. ఇప్పుడు ఇలా చంక డౌన్కి చంక లూజ్కి మార్కింగ్ చేసాం కదా, అక్కడ నుండి టేప్ ఇలా మధ్యలోకి ఫోల్డ్ చేస్తూ ఒక లైన్ అయితే డ్రా చేసుకోవాలి. ఇక్కడ ఈ కార్నర్లో పావుదొక్క రెండు ఇంచులకి ఇలా మార్కింగ్ అయితే చేసుకోవాలి. ఇప్పుడు కర్వ్ స్కేల్ తీసుకొని మనం ఇక్కడ షోల్డర్స్ దగ్గర వన్ ఇంచ్కి మార్కింగ్ చేసాం కదా, ఇక్కడ ఇక్కడ వన్ ఇంచ్ నుండి ఇక్కడ పావుదొక్క రెండు ఇంచులకి ఈ రెండు మార్కింగ్లను కలుపుతూ ఇలా హ్యాండ్ డ్రాయింగ్ అయితే ఇలా చేసుకోవాలి కర్వ్ స్కేల్తో. ఇలా కర్వ్ స్కేల్తో ముడతలు అనేటివి రావండి, నీట్గా వస్తుంది. బ్లౌజ్ కటింగ్ కూడా చాలా బాగా వస్తుంది ఇలా కార్నర్స్ దగ్గర కూడా. ఇప్పుడు స్ట్రైట్గా ఇది వచ్చేసి హ్యాండ్ యొక్క ఫిట్టింగ్ లైన్ ఇలా డ్రా చేసుకోవాలి. ఇప్పుడు హ్యాండ్కి చంక లూజ్ నుండి ఇలా షోల్డర్ వన్ ఇంచ్కి డాట్ పెట్టుకున్నాం కదా, అక్కడ నుండి ఇక్కడ వరకు మధ్యలోకి ఇలా హాఫ్ ఇంచ్ అయితే డ్రా చేసుకోవాలి. ఈ హాఫ్ ఇంచ్ వచ్చేసి హ్యాండ్ యొక్క లోతు. హ్యాండ్ హ్యాండ్కి మనం లోతు కట్ చేస్తాం కదా, మనం అది కూడా ఇలా డ్రా చేసుకోవాలి. ఇప్పుడు మనం ఎలా కట్ చేసామో ఎలా మార్కింగ్ చేసామో అదే విధంగా కట్ చేసుకోవాలి. ఇలా స్ట్రైట్గా కటింగ్ కూడా స్ట్రైట్గా ఉండాలి, ఎక్కువ తక్కువలు కటింగ్ కూడా చేయకూడదు. బ్లౌజ్ ఫినిషింగ్ అంతా నీట్గా కూడా ఉండదు. ఇలా కట్ చేయాలి. తర్వాత ఇలా హ్యాండ్ ఫోల్డింగ్ ఉంటుంది కదా, ఇలా ఓపెన్ చేసుకోవాలి. ఇప్పుడు హ్యాండ్ యొక్క లోతు కట్ చేసుకోవాలి. ఇక్కడ చంక లూజ్ నుండి షోల్డర్ వరకు ఇలాగా స్ట్రైట్గా మళ్ళీ ఇలా షోల్డర్స్కి తిన్నగా ఇలా కలిపేయాలి. ఇది వచ్చేసి హ్యాండ్ యొక్క లోతు అనేది ఇలా తీసుకోవాలి. ఈ లోతు తీసిన పార్ట్ మనం ఇలా చిన్న టక్కు గుర్తుపెట్టుకోవాలి. ఈ లోతు తీసిన హ్యాండ్ వచ్చేసి మనకి బ్లౌజ్కి ఫ్రంట్ పార్ట్కి మాత్రమే రావాలి. ఎక్స్ట్రా కూడా నాకైతే హ్యాండ్కి అతుకులు పడతాయి, చిన్న పీసెస్ కూడా మనం అతుకులు వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇలా ఓపెన్ చేసుకొని బ్యాక్ పార్ట్ అయితే కట్ చేసుకోవాలి. స్ట్రైట్గా ఒక లైన్ డ్రా చేసుకోవాలి.
ఇప్పుడు మనం ఆర్మ్ లూజ్తో బ్లౌజ్ కట్ చేస్తున్నాం కదా, ఆర్మ్ లూజ్ వచ్చేసి ఎనిమిది పావు తొమ్మిది పావుకి ఒక మార్కింగ్, ఎక్స్ట్రా టూ ఇంచెస్కి ఒక మార్కింగ్ అయితే చేసుకోవాలి. ఈ విధంగా ఒకసారి ఆర్మ్ లూజ్తో బ్లౌజ్ కట్ చేయండి, చాలా బాగా కుదురుతుంది. చెస్ట్ లూజ్తో కూడా ఇలా షోల్డర్ నుండి వెనక డాట్ వేస్తాం కదా బ్లౌజ్కి, అక్కడ ఇలా స్ట్రైట్గా పట్టుకొని బ్లౌజ్ యొక్క హైట్ అయితే ఇలా మార్కింగ్ చేసుకోవాలి ఈ విధంగా. తర్వాత పైన కూడా సేమ్ నైన్ ఇంచెస్కి ఒక మార్కింగ్, ఎక్స్ట్రా టూ ఇంచెస్కి ఇలా లైన్ అయితే డ్రా చేసుకోవాలి. ఇప్పుడు ఈ రెండు లైన్లను కలుపుతూ ఒక లైన్ అనేది ఇలా డ్రా చేయాలి. ఇప్పుడు నెక్ వచ్చేసి రెండు ఇంచులు, చిన్న షోల్డర్ వచ్చేసి మనకి బ్లౌజ్కి ఎంత ఉంటే అంత తీసుకోవాలి. ఇది డబ్బా గల్లా కాబట్టి మనకి పెద్దవాళ్ళ బ్లౌజ్ కాబట్టి నెక్ చిన్నగానే తీసుకోవాలి. ఇలా కొలుచుకోవాలి ఒకసారి. వెడల్పు వచ్చేసి కింద సైడ్ నుండి నెక్ పొడవు కూడా ఇలా కొలుచుకోవాలి. కప్పు పొడవు ఇక్కడ మనం ఎక్స్ట్రా హాఫ్ ఇంచ్ కూడా మార్కింగ్ చేసుకోవాలి. తర్వాత పైకి కూడా హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా మార్కింగ్ చేసుకోవాలి. ఇక్కడ కూడా సేమ్ రెండు ఇంచులే తీసుకోవాలి. పెద్దవాళ్ళ బ్లౌజులు వచ్చినప్పుడు మనకి నెక్ పైన కింద కూడా సేమ్ ఈక్వల్గా తీసుకోవాలి. మనకు సైజుకి ఇచ్చే బ్లౌజుని బట్టి మనం నెక్ అనేది కట్ చేయాలి. తర్వాత చిన్న షోల్డరు బ్లౌజ్కి ఎంత ఉంటే అంత తీసుకోవాలి. ఇలా మళ్ళీ ఎక్స్ట్రా కూడా హాఫ్ ఇంచు డ్రా చేసు ఎక్స్ట్రా కూడా హాఫ్ ఇంచు తీసుకోవాలి. మళ్ళీ ఇక్కడికి మళ్ళీ హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా ఇలా. ఇప్పుడు చంకడౌన్ వచ్చేసి ఆరు ఇంచులు, ఫుల్ షోల్డర్ వచ్చేసి ఐదున్నర వచ్చింది, పావుతక్కువ ఆరు. ఫుల్ షోల్డర్ కూడా చంకడౌన్ వచ్చేసి కూడా ఆరు ఇంచులు. ఇలా మార్కింగ్ చేసుకోవాలి స్ట్రైట్గా. ఇప్పుడు ఈ కార్నర్లో ఒకటిన్నరకి మార్కింగ్ చేసుకోవాలి. ఇప్పుడు కరువు స్కేల్ తీసుకొని ఇలా లైన్ అయితే కరువు స్కేల్ వలన మనకి బ్లౌజ్కి ముడతలు అనేటివి రావు, చాలా బాగా వస్తుంది. మనం ఎంత హ్యాండ్తో ట్రై చేసినా కానీ ఇలాంటి కరువు స్కేల్ వాడడం వలన బ్లౌజ్ ఫినిషింగ్ కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు పైన ఖర్చు వదిలేసి మనం ఆర్మ్ లూజు చెక్ చేసుకోవాలి, ఎయిట్ ఇంచెస్ ఉందా లేదా అని. ఇక్కడ చూడండి ఒకసారి మీరు, నాకైతే ఎయిట్ ఇంచెస్ అయితే కరెక్ట్గానే వచ్చింది. ఒక్క గీత అటు ఇటు వచ్చినా పర్లేదండి, నాకు కరెక్ట్గా వన్ ఇంచు తేడా అయితే రాకూడదు. హాఫ్ ఇంచు అటు ఇటు అయితే మనకి స్టిచ్చింగ్లో సైడ్ కుట్లలో వేస్తే సరిపోతుంది. ఇప్పుడు స్ట్రైట్గా మనం ఎలా అయితే మార్కింగ్ చేసామో అదే విధంగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు మీరు నడుము లూజ్ వచ్చేసి తొమ్మిది ఇంచులకి మార్కింగ్ చేసాం కదా, ఆర్మ్ లూజ్ వచ్చేసి ఎనిమిది ఇంచులు, వన్ ఇంచు కూడా మనకి మ్యాచ్ అయిపోయింది. చంక డౌన్ చంక వచ్చేసి ఆర్మ్ లూజ్కి చెస్ట్ లూజ్కి ఇలా మ్యాచ్ కావాలి. అప్పుడే బ్లౌజ్ అనేది చాలా బాగా నీట్గా వస్తుంది. ఇలా కట్ చేసుకోవాలి. ఇప్పుడు చంక వైపు కూడా మనం స్ట్రైట్గా ఎలా మార్కింగ్ చేసామో అదే విధంగా కట్ చేసుకోవాలి. మీరు వీడియోలో చూసారు కదా, పైన ఖర్చు వదిలేసి చంక రౌండ్ అనేది కొలుచుకోవాలి. నాకైతే కరెక్ట్గానే ఎయిట్ ఇంచెస్ అయితే వచ్చేసింది. ఇప్పుడు బ్యాక్ డాట్ కోసం కూడా మార్కింగ్ చేసుకోవాలి. ఇక్కడ చంక నడుము లూజ్కి ఇలా టేపు ఫోల్డింగ్ చేసుకొని మధ్యలోకి ఇలాగా మూడున్నర ఇంచుల పొడవుతో ఇలా మార్కింగ్ చేసుకోవాలి. ఒక చిన్న టక్ అయితే పెట్టుకోవాలి. రెండు డాట్స్ ఈక్వల్గా వస్తాయి ఇలా మార్కింగ్ చేసుకోవడం వలన. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకోవాలి. ఇప్పుడు కోరాసు మన వైపు వేసుకొని క్రాస్ కటింగ్ బ్లౌజ్ కాబట్టి ఇలా క్రాస్గా వేసుకోవాలి. ఇలా క్రాస్గా వేసుకోవాలి. మనకి లైనింగ్ అయితే క్రాస్ ఎక్కువగా వేసుకోవాలి. మెయిన్ బ్లౌజ్ పీస్ ఉంటుంది కదా, అది కొంచెం క్రాస్ తక్కువ వేసుకున్నా కానీ పర్వాలేదు, ముడతలు అనేటివి తక్కువగా వస్తాయి క్రాస్ కటింగ్ బ్లౌజ్కి వచ్చేసి. ఇప్పుడు సేమ్ బ్యాక్ ఏ విధంగా ఉందో అదే విధంగా మార్కింగ్ చేసుకోవాలి ఈ విధంగా. ఇప్పుడు బ్యాక్ తీసేసి ఇక్కడ ఫస్ట్ అయితే చంక దగ్గర హాఫ్ ఇంచుల లోపలికి డ్రా చేసుకోవాలి. మనకి ఫ్రంట్ పార్ట్ కదా ముడతలు వస్తాయి, అందుకే ఇలా హాఫ్ ఇంచ్ అంతా కొంచెం డ్రా చేసుకోవాలి. మళ్ళీ స్ట్రైట్గా ఇలా లైన్లోకి షోల్డర్కి ఇలా కలిపేయాలి. తర్వాత ఖర్చు వదిలేసుకొని నెక్ డౌన్ వచ్చేసి ఫ్రంట్ నెక్ వచ్చేసి ఆరు ఇంచులు, ఇలా ఆరు ఇంచులకి ఒక మార్కింగ్ చేసుకోవాలి. ఇలా రౌండ్గా చిన్నగా ఇలా ఇలా కరువు షేప్ అనేది ఇలా చిన్నగా ఇవ్వాలి. రౌండ్ ఫ్రంట్ నెక్ అనేది రౌండ్గా వస్తుంది. ఇలా కొలుచుకోవాలి. పైన ఖర్చు వదిలేసి ఇలా ఫ్రంట్ నెక్ ఇలా కొలుచుకోవాలి, మనకి కరెక్ట్గా ఉందా లేదా అని. ఇప్పుడు ఫస్ట్ మనకి నెక్ పట్టి కోసం ఇలా ఖర్చు హాఫ్ ఇంచ్ అంతా ఇలా మార్కింగ్ చేసుకొని ఉక్స్ పట్టి హైట్ తెలియాలంటే ఇలా ఈ విధంగా పైనుండి కింది నుండి నాలుగో ఉక్స్కి మార్కింగ్ అయితే చేసుకోవాలి.
ఈ విధంగా. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ పొడవు వచ్చేసి ట్వెల్వ్ ఇంచెస్. ఇలా ట్వెల్వ్ ఇంచెస్కి ఒక మార్కింగ్. నేను సేమ్ సైజు బ్లౌజులు మూడు కట్ చేశాను కాబట్టి నేనైతే డైరెక్ట్గా ఇలాగా మార్కింగ్ అయితే చేసేస్తున్నా. ట్వెల్వ్ ఇంచెస్ ఫ్రంట్ పొడవు వచ్చేసి, మెయిన్ డాట్ వచ్చేసి రెండు ఇంచులకి ఒక మార్కింగ్, తర్వాత వన్ ఇంచ్కి, మళ్ళీ వన్ ఇంచ్కి. పొడవు వచ్చేసి రెండు ఇంచులు, వెడల్పు వచ్చేసి మనకి రెండు ఇంచులు ఈ విధంగా ఉండాలి. ఇలా పొడవు కూడా మెయిన్ డాట్ పొడవు కూడా ఈ విధంగా కొలుచుకోవాలి. ఇలా ఇప్పుడు స్ట్రైట్గా స్కేల్తో ఇలా మనం క్రాస్గా డ్రా చేసుకోవాలి. మనం ఎలా అయితే డాట్స్ వేస్తామో ఆ విధంగా ఇలా మార్కింగ్ అయితే చేసుకోవాలి. ఇప్పుడు నాలుగో హుక్స్కి మార్కింగ్ చేసుకున్నాం కదా, అక్కడ నుండి ఇలాగా స్ట్రైట్గా లైన్ అనేది డ్రా చేసుకొని కట్ చేసుకోవాలి. ఇలా మనకి క్రాస్ పట్టి జాయింటింగ్ చేసిన తర్వాత మనకి ఎక్కువ తక్కువలో అయితే వస్తుంది కదా, అలా రాకుండా ఉండాలంటే నెక్ వైపుకు ఇలా కొంచెం హాఫ్ ఇంచ్ మన వైపుకి డ్రా చేసుకోవాలి. ఒకసారి ఫ్రంట్ నెక్ వచ్చేసి ఫ్రంట్ పొడవు వచ్చేసి ఇలాగా చెక్ చేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్ పొడవు సింపుల్గా ఎంత సింపుల్గా అయిపోయిందో చూసారు కదా. ఈ విధంగా ఒకసారి కట్ చేయండి, మీరు కూడా చాలా బాగా నీట్గా వస్తుంది. ఇలా మనకి ఇది లైనింగ్ వచ్చేసి చాలా క్రాస్గా వస్తే ఇలా చెక్ చేసుకోవాలండి, కింది వైపు కూడా సమానంగా ఉందా లేదా అని. మళ్ళీ కట్ చేసిన తర్వాత ప్రాబ్లం అవుతుంది కదా. ఇలా ఇప్పుడు చంక వైపు కూడా మీరు చూస్తున్నారు కదా, హాఫ్ ఇంచ్ లోపలికి ఇలా స్ట్రైట్గా మళ్ళీ ఇలా చంక డౌన్కి ఇలా కలిపేయాలి. ఫ్రంట్ పార్ట్కి మాత్రమే చంక లోతు అనేది ఇలాగా హాఫ్ ఇంచ్ లోపలికి డ్రా చేసుకోవాలి. తర్వాత ఫ్రంట్ నెక్ కూడా ఇలా రౌండ్గా డ్రా చేయాలి. ఇప్పుడు ఉక్స్ పట్టి కాజా పట్టి మధ్య గ్యాప్ రాకుండా ఉండాలన్నా ఈ హాఫ్ ఇంచ్ లైన్ అనేది మన వైపుకి ఇలా డ్రా చేసుకొని కట్ చేసుకోవాలి. మెయిన్ డాట్ దగ్గర స్ట్రైట్గా కట్ చేయకూడదు, కొంచెం రౌండ్ తిరిగేలాగా కట్ చేసుకోవాలి. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, బ్యాక్ కంటే ఫ్రంట్ హాఫ్ ఇంచ్ అంత ఎక్కువగా తీసుకున్నా నేను. మనకి మెయిన్ డాట్ వేస్తాం కదా, అప్పుడు ఫ్రంట్ పార్ట్ చిన్నగా అయిపోయే ఛాన్స్ ఉంటుంది, అందుకోసమని ఇప్పుడు చిన్న చిన్న ఇలా టక్స్ అయితే పెట్టుకోవాలి. మనకి డాట్ వేసేటప్పుడు రెండు ఈక్వల్గా సమానంగా వస్తాయి. ఇప్పుడు మనకి ఇలా వేసుకొని చూసుకోవాలి. ఇప్పుడు క్రాస్ పట్టి కట్ చేస్తాం కదా, ఇలా పొడవు వచ్చేసి ఇలా ఒకసారి చెక్ చేసుకోవాలి. హ్యాండ్స్ ఇప్పుడు క్రాస్ పట్టి కూడా కట్ చేసుకోవాలి. మనకు మిగిలిన బ్లౌజ్లో మిగిలిన క్లాత్తో ఈ విధంగా క్రాస్ పట్టీలు కూడా కట్ చేసుకోవాలి. ఫస్ట్ అయితే నేనైతే బ్లౌజ్కి మా చూసుకున్న క్రాస్ పట్టి వచ్చేసి ఫస్ట్ అయితే కొలుచుకోవాలి. ఆ తర్వాత ఇలా ఒక స్ట్రైట్గా ఒక లైన్ అయితే డ్రా చేసుకోవాలి. ఉక్స్ పట్టి దగ్గర మెయిన్ డాట్ దగ్గర చివరికి ఈ విధంగా కొలుచుకొని మూడు మార్కింగ్లు అయితే చేసుకోవాలి. మూడున్నర ఇంచులకి, మూడు ఇంచులకి, తర్వాత పాదొక్క మూడు ఇంచులకి ఇలా మార్కింగ్ అయితే చేసుకోవాలి. ఇప్పుడు మూడు మార్కింగ్లను కలిపితే ఇలా స్ట్రైట్గా లైన్ అయితే ఈ విధంగా డ్రా చేయాలి. ఇది వచ్చేసి క్రాస్ పట్టి. ఇలా ఇలా కట్ చేయడం వలన మనకి ఫిట్టింగ్ అనేది బాగా వస్తుంది. ఇలా ఇక్కడ మూడు ఇంచులకు వచ్చేసి మెయిన్ డాట్ మెయిన్ డాట్ దగ్గర వచ్చేసి మూడు ఇంచులు వస్తుంది. స్టార్టింగ్లో మూడున్నర ఇంచులు ఈ విధంగా కట్ చేసుకోవాలి. క్రాస్ పట్టి వచ్చేసి. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, మర్చిపోకండి. మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయి. ఇంకొక పీస్ కూడా తీసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న పీసెస్ అన్నీ ఇప్పుడు మనం రోల్ చేసుకొని బ్లౌజ్ యొక్క చుట్టేసి పెట్టుకోవాలి, మిస్ కాకుండా ఉంటాయి పార్ట్స్ అన్నీ. ఇది వచ్చేసి మెయిన్ క్లాత్ కూడా కట్ చేసుకోవాలి ఇప్పుడు. Thank you for watching. Subscribe my channel.